హాయ్ అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది Manarythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మన వరిలో వచ్చే ఈ ముడత ఉంటుంది కదా, ముడత తెగుల గురించి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఇది సోకినప్పుడు, ఈ వ్యాధి సోకినప్పుడు ఎలాంటి లక్షణాలు మనం గుర్తించాలి, మరి ఎలాంటి మందు మనం పిచికారు చేసుకోవాలి అనేది, మరి ఎకరాకు వచ్చేసి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
ముందుగా లక్షణాలు చూద్దాం. ఈ లక్షణాలు చూసినట్టయితే ఇవి సోకినప్పుడు పొడవైన తెల్లని చారలు ఆకులపై ఏర్పడటం మనం గమనించవచ్చు. అలాగే ఆకుల చివరన మనకు డిస్క్ రూపంలో ఈ గుడ్లు అయితే ఏర్పడడం జరుగుతుంది. మరియు గొంగళి పురుగులు ఉండటం వల్ల వరి ఆకులు ముడుచుకోవడం జరుగుతుంది. ఇవి పెద్ద పురుగులు మనకు గోధుమ రంగులో ఉండి వీటిపై గీతలు ఎలా పడితే అలాగే ఉంటాయని చెప్పచ్చు. ఇవి అప్పుడప్పుడు ఆకులను గొట్టంలా చేసుకొని లోపల తింటూ తెల్లటి చారలు మనము చూడవచ్చును. అలాగే కొన్నిసార్లు చివర నుండి మొదలు దాకా ముడుచుకొని ఉండటం జరుగుతుంది. ఇవండి లక్షణాలు. ఇప్పుడు నివారణ చర్యలు చూద్దాం.
ఈ ముడతాకు తెగులు కోసం అయితే నేనైతే ఈ మందు అయితే పిచికారి చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది GSP crop science private limited సంబంధించిన మందు. ఇది ఇక్కడ మీరు ఫార్ములా చూడొచ్చు, chlorantraniliprole 18.5% WWSC అని ఉంటుంది. మనము దీన్ని అయితే మనకు వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడైతే, మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే పిచికారి చేయాలి. మరి విపరీతంగా ఎండ కానీ మళ్ళా వర్షం వచ్చే సూచనలు ఉన్నప్పుడు అయితే దీనైతే మనం పిచికారి అయితే చేయకూడదు. అయితే దీన్ని నేనైతే వచ్చేసి దీని లాస్ట్ ఇయర్ కూడా ఈ వ్యాధి వచ్చినప్పుడు కొట్టిన, ఇది ప్రాబ్లం అయితే మొత్తం క్లియర్ అయితే అయిందని చెప్పచ్చు. అయితే నేను వచ్చేసి 15 లీటర్ల మన హ్యాండ్ పంప్ ఉంటుంది కదా, దాంట్లో అయితే 15 లీటర్లకు దీన్ని 5 ml చొప్పున కలుపుకొని అయితే పిచికారి చేయడం అయితే జరుగుతుంది. అయితే దీన్ని ఎకరాకు వచ్చేసి 60 ml మనం పిచికారి అయితే చేసుకోవచ్చు. ఇది మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పచ్చు.